అందరు కూడా కారు గెలిపించుకుందాం. ఈ వచ్చేది కూడా మన ప్రభుత్వమే. ఇలా రోడ్లు అయితే అన్నీ అయితే ఇవి కట్టించినా మనమే టీఆర్ఎస్ ప్రభుత్వమే కనిపించింది.
రియలైజ్ చేసుకున్నాం మేము అందరం. మా సార్ మంచి మంచి.
ఏమమ్మా కారుకేయండి.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, క్రాంతన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. బిఆర్ఎస్ బిఆర్ఎస్ బిఆర్ఎస్, కారు గుర్తుకే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఏంటనంటే అక్కడ వెళ్ళడానికి బయట అసలు అవకాశమే లేదు. అక్కడ రోడ్లు కూడా బాగాలేవు. కంపల్సరీ రోడ్ల సంగతి పక్కకు పెడితే మాకు లైట్స్ కూడా లేవు. అక్కడ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు సపోజ్ ఏదైనా అయితే సెవెన్ అయిందని అనుకోండి, అది కూడా ఇది ఎండాకాలం కాబట్టి వెలుతురు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనకు సెవెన్ వరకు అని నేను చెప్తున్నాను మాత్రమే.
సెక్యూరిటీ కావాలంటాను.
కానీ
ఏమ్మా ఎవ్వా నువ్వు చెప్పినావు ఓకే, నీ బాధలు చెప్తున్నావు, రోడ్లు కావాలి.
చెప్పండి చెప్పండి ఆమె చెప్పండి.
ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది మేము కట్టించాం టీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత.
అవును అవును అవును
ఇప్పుడు మేము మేమే గెలుస్తాం.
ఇప్పుడు గవర్నమెంట్ మనది ఉంటే ఇప్పటికల్లా అన్నీ అవుతుండే.
మళ్ళా ఇప్పటికల్లా రోడ్లు అవుతుండే అన్నీ అవుతుండే. మీరు అందరు కారు గుర్తు కొట్టేయండి, మేము గెలిచినాక రోడ్లు చేస్తాము, మీకు ఏమేమి ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేస్తాము.
వేస్తామండి, వేస్తాం వేస్తాం వేస్తాం.
సరేనా అమ్మా?
ఎందుకనంటే ఇప్పుడు చూడండి సార్, మీరే చూస్తున్నారు కాబట్టి అక్కడ ఎంత చీకటిగా ఉంది. ఇప్పుడు వెళ్ళాలంటే కూడా చాలా భయం ఉంది.
మళ్ళా మా కా మీరు కారు గుర్తుకు వేయండి, మేము అన్నీ చేస్తాం.
అందుకమని చెప్తున్నాను నేను.
ఏమమ్మా? ఓకే.
తారీఖు నాడు జరగబోయేటటువంటి ఎన్నికల లోపల ప్రజల లోపల మంచి పదమూడో తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల లోపల ప్రజల లోపల మేము క్యాన్వసింగ్ చేస్తుంటే అపూర్వమైనటువంటి స్పందన కలుగుతున్నది. వాళ్ళ లోపల చైతన్యం కూడా వచ్చింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి మోసపూరితమైన వాగ్దానాలతోనే ప్రజలను మభ్యపెట్టింది కాబట్టి వాళ్ళందరూ కూడా నిజాన్ని తెలుసుకొని ఈరోజు టీఆర్ఎస్ లేని లోటును వాళ్ళు గ్రహించి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రావాలనేటువంటి ఆకాంక్షతో ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథాన్ని పడుతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల లోపల మనము జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి నిలబడ్డటువంటి అభ్యర్థి అనిల్ కుమార్ అఖండ మెజార్టీతో గెలుస్తాడని ఆశిస్తూ.
జై తెలంగాణ.